ఏటా వైశాఖ మాసం శుక్లపక్షం మూడో రోజున అక్షయ తృతీయ వస్తుంది మనకి. ఈ ఏడాది అక్షయ తృతీయ మే పదో తారీఖున వచ్చింది. హిందూ శాస్త్రాల ప్రకారం అక్షయ తృతీయ చాలా పవిత్రమైన రోజు. ఈసారి అక్షయ తృతీయ అనేది గజకేసరి యోగం, శశయోగం, సుకర్మ యోగాలతో కలిసి వస్తుందన్నమాట. అందుకని చాలా మంచి రోజు ఇది, చాలా పవిత్రమైనది కూడా. శుభకార్యాలు నిర్వహించేందుకు, షాపింగ్ చేసుకునేందుకు, కొనుక్కునే వాళ్ళకి, వెండి బంగారం కొనుక్కునే వాళ్ళకి కూడా ఇది చాలా మంచి రోజు, మంచి సమయం అని చెప్పచ్చు. అక్షయ తృతీయ రోజున రోహిణి నక్షత్రం కనుక ఉంటే దానికి ఇంకా ప్రాముఖ్యత పెరుగుతుంది అనమాట. వెయ్యి రెట్లు పెరుగుతుందని చెప్తారు జ్యోతిష్కులు. అంటే ఇంకా మంచి రోజు అనమాట అది. అక్షయ తృతీయకి మన శుభముహూర్తం తెలుసుకుందాము. రోహిణి నక్షత్రం మే పదో తారీఖు ఉదయం పది గంటల నలభై ఏడు వరకు ఉంటుందండి. అక్షయ తృతీయ పూజకు ఉత్తమ సమయం అయితే ఉదయం ఏడు నలభై నాలుగు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఉందన్నమాట. ఈ టైంలో మీరు పూజ చేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం అక్షయ తృతీయను స్వయం సిద్ధ ముహూర్తం అని కూడా పిలుస్తూ ఉంటారు. అందుకే ఈరోజు ఏ శుభకార్యాలైనా చేస్తూ ఉంటారన్నమాట, ముహూర్తంతో సంబంధం లేకుండా. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజించటం వలన ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది ఈరోజు. ఈరోజు పవిత్ర నదుల్లో స్నానం ఆచరించి శక్తి మేరకు మీరు దానాలు చేయాలి. చెరుకు, పెరుగు, సత్తు, వస్త్రాలు, మజ్జిగ వంటి వాటిని దానం చేయడం వల్ల విశేష ఫలితాలు అయితే కలుగుతాయండి. శాస్త్రీయంగా దానానికి ఒక ప్రాముఖ్యత ఉంది. వైశాఖ మాసం ఎండలు ఎక్కువగా ఉండటం వలన చలువ చేసే పదార్థాలు మాత్రమే ఎక్కువగా మనం దానం చేస్తూ ఉండాలి. అక్షయ తృతీయ హిందూ శాస్త్రం ప్రకారం చాలా ముఖ్యమైనది. మహావిష్ణువు ఆరవ అవతారమైన పరశురాముడు కూడా ఈ రోజు జన్మించారు. ఈ రోజునే గంగా భూలోకానికి వచ్చింది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం ప్రారంభం లెక్కింపు ఈ రోజు మొదలైందనమాట. బద్రీనాథ్ ఆలయాన్ని అక్షయ తృతీయ రోజంతా తెరిచే ఉంచుతారు. అంతేకాకుండా ఏడాదికి ఒకసారి మాత్రమే బృందావనంలోనే బంకే బిహారీ పాదాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అది అక్షయ తృతీయ రోజు జరుగుతుందన్నమాట. అలాగే ఈరోజు గ్రహాల రాజు సూర్యుడు, గ్రహాల రాణి చంద్రుడు తమ మహోన్నత రాత్రిలో ఉంటారు. అక్షయ తృతీయ రోజు షాపింగ్తో పాటు దాతృత్వానికి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఇవ్వబడింది మనకి. అందుకని అక్షయ తృతీయ రోజు దానాలు ఎంత ఇంపార్టెంటో, కొంతమంది బంగారం వెండి కొనుక్కున్నా కానీ ఆ లక్ష్మీదేవి ఉంటుంది ఎల్లప్పుడూ అని కూడా భావిస్తూ ఉంటారనమాట. అక్షయ తృతీయ రోజు ఇంకా శుభయోగాలు చాలా ఉన్నాయండి. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం సుకర్మ యోగం వల్ల ఆనందం, సంపద అయితే పెరుగుతుంది మనకి. అక్షయ తృతీయ నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత యోగం ఏర్పడుతుందన్నమాట. ఈరోజు బంగారంతో పాటు వెండి, ఇతర వస్తువులు కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మన ఇంట్లోనే మనతో పాటే ఉంటుంది. అలాగే ఈరోజు ఏర్పడే గజకేసరి యోగం వల్ల విజయం, సంపద, హోదా, ఆ పరువు ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. చంద్రుడు ఏదైనా రాశితో సంయోగం జరిగినప్పుడు గజకేసరి యోగం ఏర్పడుతుంది మనకి. జాతకంలోని లగ్నం లేదా చంద్రుడు మొదటి నాలుగు ఏడు పదో స్థానాల్లో శని ఉన్నప్పుడు శశయోగం ఏర్పడుతుంది మనకి. పంచ మహాపురుష యోగాల్లో శశ రాజయోగం అనేది ఒకటి అనమాట. ఈ యోగాలన్నీ కూడా ఈసారి మనకి అక్షయ తృతీయ రోజు మాత్రం ఉన్నాయన్నమాట. అందుకని చాలా మంచి రోజు మనకి. ఇక అక్షయ తృతీయ రోజు షాపింగ్ చేసుకునే వాళ్ళకి సమయం తెలుసుకుందాము. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై ఏడు వరకు చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి ఒకటి యాభై తొమ్మిది నిమిషాల వరకు చేసుకోవచ్చు. సాయంత్రం ఐదు ఇరవై ఒకటి నుంచి ఏడు గంటల రెండు నిమిషాల వరకు ఉంది. రాత్రి తిరిగి తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి పది యాభై తొమ్మిది నిమిషాల వరకు శుభ సమయం అన్నమాట.